ఈరోజు పెద్దారవీడు మండలంలో దేవరాజుగట్టు గ్రామంలో ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్లో జరిగేటటువంటి హరితాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దారవీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మెట్టు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ మండల అభివృద్ధి అధికారి, అదేవిధంగా ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గారు, ఏపీఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా రాష్ట్ర మండల స్థాయి నాయకులు, అదేవిధంగా రాష్ట్ర ట్రాన్స్పోర్టేషన్ డైరెక్టర్ నక్కా శ్రీనివాసులు గారు, ఈ గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అందరికీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక కాన్సెప్ట్ తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్ అంటే హై స్కూల్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కస్తూర్బా పాఠశాలలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ట్రైబల్ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ, ఇలాగ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్లన్నింటిలో కూడా మరి ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి అక్కడ పచ్చదనాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు మనం తీసుకోవటం జరిగింది. దీంట్లో కూడా ప్రధానంగా ఇక్కడ చూస్తే దేవరాజుగట్టు హై స్కూల్లో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. దీనికి కారణం ఇక్కడ బాధ్యతగా ఉండేటటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్, ఒక మంచి హెడ్ మాస్టర్ ఇక్కడ ఉండటం, అదేవిధంగా ఇది ప్రధాన మండలంలో పార్టీలో ప్రధానంగా ఉన్నటువంటి నాయకత్వం ఇక్కడ ఉండటం, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అధికార పదవుల్లో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి కారణంగా ఇక్కడ కాస్త బాగా అన్ని కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్ని పిలుపును మనం ఇచ్చినా అది బాగా యూటిలైజ్ చేసుకునేటటువంటి పెద్దారవీడు మండలం, అదేవిధంగా దేవరాజుగట్టు గ్రామం. ఈరోజు ఒక మంచి పిల్లలకి ఏదైతే చదువుకుంటా ఉన్నారో చదువుకు తోడుగా ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఇవ్వాలంటే వాళ్ళకి ఇంట్లో అనేక రిస్కులు పడుతూ, టెన్షన్స్ పడుతూ పాఠశాలకు వస్తారు. పాఠశాలలో వచ్చినప్పుడు వాళ్ళకి చదువు అవ్వాలంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కావాలి, మానసిక ప్రశాంతత కావాలి. ఈ మానసిక ప్రశాంతత కావాలన్నప్పుడు హై స్కూల్లో ప్రాంగణంలో, ఆవరణంలో ఒక మంచి వాతావరణం ఉండాలి. ఈరోజు మొక్కలు నాటాం. ఈ మొక్కలు పెరిగి పెద్ద అయిన తర్వాత మంచి మొక్కల నుంచి ఆక్సిజన్ బాగా రిలీజ్ అవుతుంది. ఎక్కువ ఆక్సిజన్ ఈ ఈ గ్రౌండ్లో ఉంటే పిల్లలకు ఆరోగ్యంగా ఉంటుంది. అది కూడా ఉపయోగకరమైనటువంటి మన ఫలాలు ఏదైతే తినేటటువంటి ఫలాలు ఇచ్చేటటువంటి చెట్లు మనం నాటుతా ఉన్నాం. ఈరోజు ఉదాహరణ జామ అయితేనేమి, సపోటా, సీతాఫలం, అదేవిధంగా నేరేడు, ఉసిరిక, ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి వృక్షాలను ఇక్కడ మనం హార్టికల్చర్ ద్వారా మనం ఇవన్నీ కూడా నాటుకుంటే అవి ఫలాల నుంచి వాటి ద్వారా కూడా పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశగా మనం అందరం కూడా కృషి చేయాలా. హై స్కూల్కి వస్తున్నాయని పుస్తకాలు పట్టుకొని చదువుకునేటటువంటి ఒక ఆలోచన తత్వాన్ని పెంపొందించాలంటే డెఫినెట్గా ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని చెప్పేసి ప్రియతమ ముఖ్యమంత్రి గారు పాఠశాల అభివృద్ధే కాకుండా, పాఠశాలకు కావాల్సినటువంటి అకామిడేషన్సే కాకుండా, పాఠశాలకు కావాల్సినటువంటి మరి ఉపాధ్యాయ పోస్టులే కాకుండా, భర్తీ చేయడమే కాకుండా సేమ్ టైం వారికి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు అనేక రకాల ప్రికాషన్స్ తీసుకుంటూ ప్రభుత్వం ఈరోజు ఎప్పుడు లేనటువంటి రీతిలో పిల్లలకు మధ్యాహ్నం భోజనం పథకంలో కూడా మనం సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. హాస్టల్స్లో కానీ వీటన్నింటిలో మెనూ కూడా మార్చి పౌష్టికాహారాన్ని పిల్లలకి మనం ఇస్తూ ఉన్నాం. ఒక లేటెస్ట్ యూనిఫామ్స్ కూడా క్వాలిటీ కలిగిన యూనిఫామ్స్ ఇస్తూ ఉన్నాం. ఇంటర్మీడియట్ పిల్లలకైతే చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వం, ఏ రాజకీయ పార్టీ, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి హై స్కూల్ జూనియర్ కాలేజెస్లో మరి పాఠ్య పుస్తకాలు ఫ్రీగా ఈరోజు మనం ఇస్తూ ఉన్నాం. అనేక రకాలైన వసతులు వాళ్ళకి కల్పించి ఏకైక లక్ష్యం ఏంటంటే ఇన్ని వసతులు మనం కల్పించిన తర్వాత రిజల్ట్స్ బాగా రావాలనేది ప్రభుత్వ ఉద్దేశం, బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికి మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన అనేక కోణాల్లో ఆలోచన చేసి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్లో మనం ముందుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులందరూ కూడా ఆదేశాలు ఇచ్చేదాని మీద ఈరోజు మన మండలంలో మరి నరేగా ద్వారా, ఉపాధి హామీ ద్వారా ఈరోజు మనం ఇక్కడ హై స్కూల్స్లో కానీ, అదేవిధంగా కొన్ని కస్తూర్బా పాఠశాలలో కానీ అనేక చోట్ల ఎక్కడైతే మనం చెట్లు నాటే అనువుగా ఉంటుందో అక్కడ ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మనం అందరం కూడా సహకరించి హెడ్ మాస్టర్ గారు ఇక్కడ మనకు మంచి ఒక మంచి ప్రధానోపాధ్యాయుడు ఉన్నాడు. ఆయన మనం సహకరిస్తూ ఈ గ్రామాన్ని, ఈ హై స్కూల్లో అభివృద్ధి జరిగితే గ్రామం కూడా మంచి పేరు వస్తుంది, ఒక మంచి వాతావరణం. కాబట్టి ఆ వాతావరణం ఉన్నప్పుడు ఈ గ్రామానికి, హై స్కూల్కి రేపు ఉత్తీర్ణత శాతం పెరుగుద్ది. ఆ మంచి ఫలితాలు వచ్చినప్పుడు ఈ గ్రామానికి పేరు వస్తుంది. అందుకని వాటన్నిటి ఇవన్నీ సాధించాలంటే ఇక్కడ ఉన్నటువంటి మన నాయకత్వం కానీ, మన లీడర్స్ కానీ, ఇటు హెడ్ మాస్టర్కి, ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ అందరికీ కూడా మరి సమన్వయంతో ముందుకు తీసుకెళ్తుంటే మంచి ఫలితాలు వస్తాయి. డెఫినెట్గా ఇది ఒక మంచి కార్యక్రమం. మనం అనుకోకుండా కార్యక్రమాన్ని ఇంకొక కార్యక్రమం కూడా ఉంటే అది జస్ట్ పోస్ట్ పోన్ అయింది. లేకపోతే వీటన్నిటిని కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక లక్ష్యంగా తీసుకొని ముందుకు పోతున్నారని చెప్పేసి మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
Devarajagattu గ్రామ పంచాయతీ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ పాఠశాలందు హరితాంధ్రప్రదేశ్ భాగంగా ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ అనే కార్యక్రమంలో భాగంగా ఒక రెండు వందల మొక్కలు ఇక్కడ స్కూల్ ఆవరణలో నాటడానికి ఉపాధి హామీ పథకం ద్వారా ప్లాన్ చేయడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ గురు ఎలక్షన్ బాబు గారి డైరెక్షన్లో సార్ ఇచ్చినటువంటి దిశానిర్దేశం ప్రకారం మన మండలంలో ఎక్కడైతే విశాలమైనటువంటి స్కూల్స్ ఉన్నాయో ఎకరం పైగా స్థలం ఉండి కనీసం వంద మొక్కలు అక్కడ నాటే విధంగా ఉన్నట్లయితే అటువంటి స్కూల్స్లో ఈ కార్యక్రమంలో మన గ్రీనరీ పెంచడానికి ఈ రెండు వందల మొక్కలకు నాటడం జరిగింది. అదేవిధంగా మిగతా స్కూళ్ళు కూడా సార్ ఇచ్చినటువంటి దిశానిర్దేశం ప్రకారం ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ యొక్క స్కూల్లో మూడు సంవత్సరాల పాటు ఈ మొక్కలు పెంపుదలకి ఈ ఇన్స్టిట్యూషన్కి నీటికి బిల్లులు, అదేవిధంగా వాటికి వర్మీ కంపోస్ట్ లాంటి బిల్లులు, అదేవిధంగా ప్రతి నెల ఒక వాచ్ అండ్ వార్డ్ అని వాటిలో గడ్డి పెంపకం కానీ ఆ మొక్కలు చావకుండా పాదులు చేసుకోవడానికి ఒక వేతనదారును గుర్తించి వారికి ఉపాధి హామీ పథకం ద్వారా మస్టు వేసి వాళ్ళకు కూడా పని కల్పిస్తూ ఇక్కడ గ్రీనరీ పెంచే విధంగా ప్లాన్ చేయడం అయింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఇన్ఛార్జి వర్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ దేవరగట్టు గ్రామానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు గౌరవనీయులు మన శ్రీ శ్రీ గురు కృష్ణ గారికి, అలాగే మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి మండల నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క దేవరగట్టు సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, అలాగే మన పంచాయత్ సెక్రటరీ గారికి, అలాగే మన గవర్నర్ ఎంపీడీఓ గారికి, అలాగే ఏపీఓ సార్ గారికి, ఎన్ఆర్జీఎస్ ఏపీఓ సార్ గారికి, అలాగే మన విఆర్ఓ బాబు గారికి నాకు ఉదయ ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ మన దేవరగట్టు మన హై స్కూల్లో ఈ మొక్కల నాటే కార్యక్రమం అనేది దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మన గవర్నమెంట్ సార్ పేరు చెప్పడం మర్చిపోయాను. మన school head master sir daily ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినప్పుడు కూడా సరే కొంచెం గ్రౌండ్ లెవెల్ చేసి ఈ యొక్క మొక్కలు నాటిస్తే భవిష్యత్తులో పిల్లలకి అనుకూలంగా ఉంటుంది. ఆ మొక్కలు కూడా మనకు పంటలు అంటే పంట వచ్చే మా మొక్కలు అంటే పండ్ల మొక్కలు నాటితే వాటికి పండ్లు కాసి ఈ స్కూల్కి వచ్చే పిల్లలు తినుకుంటూ, అలాగే భావితరంలో రేపు గత యాభై సంవత్సరాల తర్వాత కూడా మేము పలానా స్కూల్లో పలానా మొక్కలు ఉన్నాయి.